Sir, Sankara Eye Hospital ఈ సంస్థ అంతిమ లక్ష్యం ఏంటి?
అంతిమ లక్ష్యం అంటే that is our vision to eradicate curable blindness. So eradicate అంటే నిర్మూలించటం. బ్లైండ్నెస్ తెలుసు, అంధత్వం. క్యూరబుల్ అంటే కొన్ని కొన్ని మనకు తెలుసు జబ్బులు ఉంటాయి, వాటికి వైద్యమే లేదు. సో దానికి పెద్ద రీసెర్చ్ అవి, there are bigger institutes doing research in that. Our main focus is delivery and the social impact. So to eliminate curable blindness is the vision and goal of Sankara.
Sir, ఇక్కడ ఎక్కడ చూసినా వృద్ధులే కనపడుతున్నారు. ఈ మధ్య స- జనాల స్క్రీనింగ్ ఎక్కువైపోయింది, మొబైల్స్ చిన్న ప- వాళ్ళ దగ్గర నుంచి కూడా కంటి సమస్యలు ఉన్నాయి. కేవలం వృద్ధులకేనా, లేదంటే ఏజ్ లిమిట్ లేకుండా అందరికీ చూస్తారా?
అందరికీ చూస్తారు.
అందరికీ చూస్తారు.
We have six different specializations. మనం మామూలు సామాన్య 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 ప్రజలు ఉట్టి కంటి డాక్టర్ అంటే కంటి డాక్టర్ అనుకుంటారు. కానీ కంటి డాక్టర్లో we have six different specialities in working in Guntur itself. So one is cornea, నల్లగుడ్డు. Second glaucoma. Glaucoma అంటే అది సరిగా ట్రీట్ చేయకపోతే పూర్తిగా బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంది. మూడు రెటినా. తర్వాత ఆక్యులోప్లాస్టీ అంటాం, అంటే కంటి చుట్టూ రెప్పలు, కంటి వెనుక భాగ కంటి వెనుకలో కొంతమందికి ట్యూమర్స్, క్యాన్సర్స్, ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి వాళ్ళకి. ఐదవది పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజీ, అంటే పిల్లలకి ఒక రకమైన డిఫరెంట్ కైండ్ ఆఫ్ జబ్బులు ఉంటాయి స్పెసిఫిక్గా పుట్టుకతో వచ్చిన వాటికి, వాళ్ళకి పుట్టుకతో వచ్చే శుక్లాలు. సో వీటికి కూడా స్పెషలిస్ట్ ఉన్నారు ఇక్కడ, పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజీ, మెల్ల కన్ను.